నమస్తే, welcome to Evusam T V. భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. చాలా మంది రైతులు ఇప్పటికే పత్తిని తీశారు, అంటే పత్తి ఏరడం అయితే అయిపోయింది. తదనంతరం మార్కెటింగ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మొన్ననే ఇటీవలనే సీసీఐ పత్తి కొనుగోలు కూడా స్టార్ట్ అయ్యాయి. మరి పత్తి అమ్మేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎలాంటి పద్ధతులను మనం అవలంబించాలనే విషయాలను కూడా చాలా మంది రైతులు తమ మదిలోనే పెట్టుకున్నారు. సో వాళ్ళ యొక్క మదిలోని ప్రశ్నలను, అదేవిధంగా నాకున్నటువంటి ప్రశ్నలు కూడా నేను ఈరోజు భూపాలపల్లి జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారితో ముచ్చరించే ప్రయత్నం చేస్తున్నాను. మీ యొక్క ప్రశ్నలను ఇప్పుడు సార్ మాటల్లోనే వాటికి నివృత్తి చేసుకునే పనిలోనైతే ప్రజెంట్ అయితే మనము భూపాలపల్లి జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. ఈ యొక్క సీసీఐ పత్తి కొనుగోళ్లకు సంబంధించి ఈ యొక్క భూపాలపల్లి జిల్లా రైతులకే కాకుండా ఈ కంటెంట్ అనేది, ఈ వీడియో అనేది ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతాంగానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పత్తిని కొనుగోలు అంటే అమ్మేటప్పుడు కూడా ఇలాంటి ప్రశ్నలు రైతులకు వస్తాయి. కాబట్టి మీ ప్రశ్నలే నా ప్రశ్నలుగా ఈ రోజు సార్ ముందు ఉంచుతున్నా. ప్రజెంట్ మనతో పాటు ఈ డిబేట్ లో పాల్గొంటున్నారు భూపాలపల్లి జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ప్రవీణ్ రెడ్డి గారు. సో ముందుగా వారిని welcome చేసే ప్రయత్నం చేద్దాం. Sir, good afternoon sir.
Good afternoon Ranjit గారు.
బాగున్నారా సార్?
బాగున్నాను సార్, thank you sir. మీరు ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం రైతులందరికీ చాలా మంచిదండి.
Right, thank you thank you sir.
చెప్పండి సార్.
ఇటీవలనే సీసీఐ పత్తి కొనుగోలు కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది సార్, ఎట్లా జరుగుతుంది మొత్తం?
ఎస్ ఎస్ ఫస్ట్ మన జిల్లాకు వస్తే, భూపాలపల్లి జిల్లాకు వస్తే, జిల్లాలో దాదాపు తొంభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎకరాలలో మనకు పత్తి పంట సాగు చేశారని చెప్పి వ్యవసాయ శాఖ వాళ్ళు చెప్తున్నారు.
ఎస్ సార్,
ఎకరాన పన్నెండు క్వింటాల చొప్పున మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పినందువల్ల దాదాపుగా మనకు లక్ష టన్నుల పైనే వచ్చే అవకాశం ఉంది.
లక్ష టన్నుల పైన.
ఎస్, కాబట్టి గతంలో పోల్చుకుంటే మనకు ఒక ఐదు లక్షల క్వింటాల నుంచి ఆరు లక్షల క్వింటాలు ప్రతి సంవత్సరం వస్తున్నది.
ఓకే ఓకే
ఈసారి కూడా ముందస్తుగా అంచనా ప్రకారం లక్ష టన్నులు అని చెప్పి మనకు అంటున్నారు. సో ఒకవేళ పంట నష్టం ఏదైనా ఉంటే కూడా దాదాపు ఒక ఏడెనిమిది లక్షలు అయితే ఖచ్చితంగా మనము ఆ క్వింటాళ్ళు మనం సేకరించే అవకాశం మన జిల్లాలో ఉన్నది.
ఓకే
సో దీనికి అనుగుణంగా మనకు బహిరంగ మార్కెట్లో ఇప్పుడు రేటు కూడా తక్కువ ఉంది. దాదాపు ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు ఉంది మంచి ధర, మంచి పత్తికి.
right sir.
కాబట్టి సీసీఐ వారు కనీస మద్దతు ధర ఎంఎస్పి ఆపరేషన్ కింద cotton corporation of india వారు మన కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చారు.
Yes sir.
రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అనుకూలంగా పూర్తి స్థాయిలో సాఫ్ట్వేర్ కావచ్చు, ప్లాట్ఫామ్స్ కావచ్చు, అంటే ఏ విధంగా అమ్ముకోవాలి, ఎక్కడ అమ్ముకోవాలని చెప్పి జిన్నింగ్ మిల్లును నోటిఫై చేపించడము ఇత్యాది కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది.
ఓకే,
ఆల్రెడీ మన జిల్లాలో ఐదు జిన్నింగ్ మిల్లల్లో కూడా మనకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నాము. కొనుగోలు సజావుగా సాగుతున్నది.
super sir. కొన్ని సార్,
దీని విషయంలో కొన్ని రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి, సందేహాలు కూడా ఉన్నాయి.
ఎస్ ఎస్ సార్, మేము ముందు అయితే కొన్ని అంటే మామూలు కొన్ని క్వశ్చన్స్ ఉంచుతున్నాం సార్.
మీ ద్వారా
ఎందుకంటే చాలా మంది మదిలో ఇదే ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి కొన్ని అడిగినా కూడా కొంతమంది చెప్పని పరిస్థితి. సో కొన్ని అయితే ఉన్నాయి సార్. అంటే ముందుగా పత్తి అమ్ముకోవడానికి ఎవరు అర్హులు, కొన్ని వివరాలు అయితే చెప్పండి
రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మనకు పత్తి పంటను ఎవరైతే సాగు చేసి ఉన్నారో ఆ సాగు చేసిన వివరాలు ఏఈఓలు ప్రతి ఒక్కరు కూడా క్రాప్ బుకింగ్ సాఫ్ట్వేర్లో ఆ డేటాను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఆ డేటాను పొందుపరిచిన ప్రతి ఒక్క రైతు కూడా అర్హుడే. అట్లాగే దీంట్లో క్రాప్ బుకింగ్ సాఫ్ట్వేర్లో మనకు పట్టాదారు రైతు కావచ్చు, పట్టా లేని రైతు అంటే నాన్ డిజిటల్లీ సైన్ రైతు కూడా వాళ్ళు వివరాలు పొందుపరుస్తున్నారు. కాబట్టి ఏదైతే క్రాప్ బుకింగ్ డేటాలో వీళ్ళు సేకరించిన వివరాలు ఉన్నాయో ప్రతి ఒక్క రైతు యొక్క వివరాలను వ్యవసాయ శాఖ నుంచి ఎన్ఐసి ద్వారా, ఎన్ఐసి నుంచి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ రూపొందించిన సాఫ్ట్వేర్ ద్వారా పూర్తిగా వివరాలు సేకరిస్తున్నాము.
ఓకే
అలాగే వాళ్ళతో పాటు కౌలు రైతు కూడా చేసుకునేందుకు కూడా అర్హుడుగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వివరాలు కూడా సంబంధిత ఏఈఓలు రికార్డ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే సార్, కొంతమంది రైతులు సరే వాళ్ళ యొక్క బిజీ, వాళ్ళ వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన ఏదో, కానీ కొంతమంది ఏఈఓ దగ్గర నమోదు చేసుకోలేదు, వాళ్ళ పరిస్థితి ఎట్లా?
ఇప్పటి వరకు కూడా మనకి ఇంకా క్రాప్ బుకింగ్ నడుస్తున్నది. మన జిల్లా కావచ్చు, కొన్ని జిల్లాలో ఇంకా కూడా క్రాప్ బుకింగ్ నడుస్తున్నది. ఈ విషయంలో మేము కూడా అవగాహన సదస్సులు అనేది కల్పించడం జరిగింది. తర్వాత మీడియా ద్వారా కావచ్చు, ఇంకా ఇతర విషయాలు కూడా మేము అవగాహన కల్పించాము. ఇప్పటికి కూడా రైతులు ఇంకా కూడా మీ సంబంధిత ఏఈఓని కలిసినట్టయితే మీకు క్రాప్ బుకింగ్లో ఇంకా ఎంటర్ చేసి మీ పత్తి అమ్ముకునే వీలు వాళ్ళు కల్పిస్తారని తెలియజేస్తున్నాం.
ఓకే, ముఖ్యంగా ఏంటంటే అంతకుముందు ఎకరానికి పన్నెండు క్వింటాలు అమ్ముకునేటువంటి వెసులుబాటు ఉండేది, కానీ ఇప్పటికీ ఇప్పుడున్న సంవత్సరం ఏడు క్వింటాలు కుదించాలని తెలుస్తుంది. కొంతమంది రైతులు కూడా నిరుత్సాహంతో ఉన్నారు. సో వాళ్ళకు ఎట్లా మరి, ఎందుకని జరిగింది అట్లా?
నిజం, మనకు ఈ సీజన్ ప్రారంభంలో కూడా మనకు ఎక్కడ ఇబ్బంది లేకుండా పన్నెండు క్వింటాళ్ళు కూడా మనకు వచ్చే అవకాశం ఉందని చెప్పి మనము జిల్లా కలెక్టర్ ద్వారానే మనము రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది.
సార్
సీజన్ ప్రారంభంలో కూడా మనకు క్రాప్ బుకింగ్లు కావచ్చు, లేదంటే స్లాట్ బుకింగ్ చేసినప్పుడు కూడా మనకు పన్నెండు క్వింటాలు కనిపించడం జరిగింది. కానీ గత ఐదు రోజుల నుంచి మనకు ఆ పన్నెండు క్వింటాల నుంచి ఏడు క్వింటాలు మనకు కనిపిస్తుంది. అది వాస్తవం. ఇదేంటంటే cotton corporation of india వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నివేదిక తెప్పించుకున్న ప్రకారంగా డిపార్ట్మెంట్ ఆఫ్ స్టాటిస్టికల్ వాళ్ళు ఈ దఫా మాకు ఏడు క్వింటాలే వచ్చే అవకాశం ఉందని తెలిపారని వాళ్ళ రిపోర్ట్ ఆధారంగానే మేము ఏడు క్వింటాలు చేసినామని చెప్పడం జరిగింది.
ఓకే
సరే, దాని విషయంలో కూడా మన రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్య మంత్రివర్యులు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా ఇక్కడ తెలంగాణ పంట ఏడు క్వింటాలు కాదు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
yes sir
కాబట్టి ఇవన్నిటిని కూడా యావరేజ్గా మనకు పదకొండు పాయింట్ ఏడు నాలుగు కంపల్సరీ చేయాల్సిందే. గతంలో కూడా పన్నెండు క్వింటాలు చేశాము. ఇప్పుడు ఒకవేళ తగ్గించినట్టయితే రైతులు అసలే పంట నష్టపోయి ఇబ్బందులో ఉన్నారు. మంచిగా పండిన రైతులు కావచ్చు, ఇతర ఇతర కారణాల వల్ల నష్టపోయిన రైతులు కావచ్చు, ఈ ఈ విధానం వల్ల ఇంకా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి compulsory eleven point seven four అంటే దాదాపు పన్నెండు క్వింటాలు అమ్ముకునే విధంగా చేయాలని చెప్పి గౌరవ టెక్స్టైల్ మినిస్టర్ భారత ప్రభుత్వానికి అట్లాగే సిసిఐ సిఎండి గారికి లేఖ రాయడం జరిగింది.
పన్నెండు క్వింటాలు. ఓకే
అది కూడా మనకు ఒక రెండు మూడు రోజుల్లో దాని విషయంలో కూడా స్పష్టమైన ఆదేశాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నాం.
ఓకే సార్, మన ప్రభుత్వం నుంచి కూడా రిక్వెస్ట్ పెట్టిండ్రు.
ఎస్,
సో ఇన్ కేసు సరే, అది అదే ఏడు క్వింటాలు ఉంటే సరే ఒక రైతుకు ఒక ఎకరంలో ఒక పది క్వింటాలు అయింది అనుకోండి, మిగతా మూడు క్వింటాల పత్తి అమ్ముకోవడానికి మరి ఎట్లా అక్కడ దాకా పోతాడు? ఆ పరిస్థితుల్లో మరి రైతులకు ఎట్లా చెప్తారు?
సో ఇప్పుడున్న ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం, ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్న దాని ప్రకారం అయితే ఏడు క్వింటాలే మీకు అమ్ముకునే ముందే మీరు స్లాట్ బుకింగ్లోనే ఏడు క్వింటాలు కనిపిస్తుంది కాబట్టి రైతులు గమనించి ఖచ్చితంగా ఎంతైతే మీకు స్లాట్ బుకింగ్లో కనిపిస్తుందో అంతే తీసుకురావాలని కోరుతున్నాం. ఎందుకంటే పత్తి అనేది మొదటి దఫా పెరగడం జరుగుతుంది, రెండో దఫా కూడా ఏరాల్సి కూడా ఉంటుంది కాబట్టి ఆ రెండో దఫా వరకైనా సరే ఇంకా మనకు ఖచ్చితంగా ఒక ఆదేశాలు వస్తాయని నమ్మకం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు మీకు ముందస్తుగానే మీకు స్లాట్ బుకింగ్ లో ఎన్ని క్వింటాల వరకు మీకు అలో చేస్తుందనే సాఫ్ట్వేర్ అనేది మీకు ఆ సమాచారం ఉంది కాబట్టి అంత మించకుండా తీసుకురావాలని చెప్పి మాత్రం కోరుతున్నాం.
దేవుని దయ వలన అయితే రైతులకి పన్నెండు క్వింటాలు వస్తే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా కొంచెం కొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
సంతోషం. అవును,
ఇంకొకటి సార్, చాలా మంది ఈ పత్తి అమ్మే విషయంలో కొన్ని తేమ ధరలు మనకు ఆల్రెడీ ప్రభుత్వం కూడా లిస్ట్ అవుట్ చేసింది. ఒకసారి ఏ ఎంత తేమ ఉంటే ఎంత ధర వస్తుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
భారత ప్రభుత్వం వారు ఈ సీజన్ కానీ పత్తికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు కనీస మద్దతు ధర ప్రకటించడం జరిగినది. దానికి నిర్ణీత తేమ శాతం ఉంటుంది, అట్లాగే దూది పింజం పొడుగు కూడా ఉంటుంది. సో లాంగ్ స్టేబుల్ అంటారు. పొడుగు పింజంకి మనకు ఎనిమిది వేల ఒక ఒక వంద పది రూపాయలు, దాని తేమ శాతం వచ్చి ఎనిమిది శాతం ఉన్నట్టయితే.
ఓకే.
సో మన తెలంగాణ స్టేట్లో దాదాపు మొత్తం లాంగ్ స్టేబుల్ ఉంటుంది కాబట్టి మనకు వచ్చేసి ఎంఎస్పి ఎనిమిది శాతానికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు. సిసిఐ వారు కొనుగోలు విధానంలో ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు వాళ్ళు కొనుగోలు చేస్తారు. పన్నెండు శాతం తేమ మించిన పత్తిని వాళ్ళు కొనుగోలు చేయరు ఎట్టి పరిస్థితుల్లో.
ఓకే.
కాబట్టి దానికి అనుకూలంగా ఒక్కొక్క శాతం ఎనిమిది శాతం నుంచి ఒక్కొక్క శాతం తేమ పెరిగినట్టయితే దానికి ఎంఎస్పి ధర తగ్గుతుంది. ఏ విధంగా అంటే ఒక శాతానికి ఎనభై ఒక్క వెయ్యి సారీ ఎనభై ఒక్క రూపాయల పది పైసలు తగ్గుతుంది. అలా చూసుకున్నట్టే మనకు ఎనిమిది శాతానికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఉన్నట్టయితే తొమ్మిది శాతానికి ఎనిమిది వేల ఇరవై తొమ్మిది రూపాయలు, పది శాతానికి ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు, అట్లాగే పదకొండు శాతానికి ఏడు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయలు, అట్లాగే పన్నెండు శాతానికి మనకు ఏడు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు.
ఓకే,
ఈ విధంగా మనకు కనీస మద్దతు ధరలు నమోదవుతున్నాయి.
రైట్ సార్. ఇంకోటి, ఒక పట్టాదారు రైతు యూఎస్లో ఉన్నాడు, ఇక్కడ అబ్రాడ్లో ఉన్నాడు. సో ఆ రైతుకు సంబంధించి కౌలు రైతు పడుతున్నాడు. సో అతనికి మరి ఓటీపీ అతనికి వద్దా, లేకపోతే ఇతని నెంబర్ని ఏమన్నా కౌలు రైతు నెంబర్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చా? ఓటీపీ ఎట్లా వాటిని చేయించడం?
ఓకే, గతంలో కౌలు రైతు సర్టిఫికేట్ ఇచ్చినప్పుడే కావచ్చు, అటువంటి సందర్భంలో పట్టాదారు ఫార్మర్ యొక్క అథెంటికేషన్ ఎక్కడ కూడా నమోదు కాలేదు. దీనివల్ల కొన్ని సమస్యలు కూడా వచ్చినాయి. కొంతమంది రైతులు కూడా మాకు తెలియకుండానే జరుగుతుందన్న సమస్య కూడా ఎదుర్కొన్నారు.
Yes sir.
కాబట్టి ఈ ఓటీపీ విధానాన్ని ఈసారి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఒక ఫార్మర్ ఆయన సొంత ల్యాండ్ నుంచి కౌలుకి ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకు తెలియాలి, ఆయన అతని సంబంధించిన ల్యాండ్ నుంచి కౌలుదారునికి పత్త పత్తి అమ్ముకునే విధానానికి అతనికి బదిలీ జరుగుతుంది కాబట్టి పట్టాదారు ఫార్మర్కి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ ఓటీపీ పెట్టడం జరిగింది.
Yes sir. ఓకే.
ఇక మీరు అన్నట్టుగా ఎవరైతే ఎన్ఆర్ఐ ఫార్మరు బయట దేశాలు ఉన్నప్పుడైతే కూడా నమోదు అయిన పంట నమోదైన మొబైల్ నెంబర్కి మాత్రం ఓటీపీ వస్తుంది. అది యాక్టివ్లో ఉంటే ఎక్కడైనా సరే మనకు ఓటీపీ ద్వారా మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది.
యాక్టివ్లో లేని పక్షంలో ఏమన్నా ఛాన్సెస్ ఉంటాయి సార్?
ప్రస్తుతానికైతే మనకు అటువంటి ఏది ఆదేశాలు లేవు. అటువంటి స్పెసిఫిక్ ఏమైనా ఇష్యూ ఉంటే మేము ప్రభుత్వానికి నివేదిక చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఎన్ఆర్ఐ ఉన్న వ్యక్తి అయినా లేకపోతే ఇక్కడ ఉన్న వ్యక్తి అయినా సరే క్రాప్ బుకింగ్ ఎన్రోల్ చేసుకోలేదు, సరే ఆ ఏఈఓ దగ్గర అతని టైం అయిపోయింది, అతని పరిస్థితి ఎట్లా సార్?
దీనికి నిర్దిష్ట ప్రమాణాలు ఏర్పరచాలనే ఉద్దేశంతోనే మనము ఈ కాటన్ సాఫ్ట్వేర్ని, ఎందుకంటే రైతుల ముసుగులో దళారులు అమ్ముకునే అవకాశం ఇవ్వకుండా ప్రత్యేకించి రైతులను గుర్తించాలనే ఉద్దేశంతోనే మనము చేస్తున్నాం. దాదాపు మన మన వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కూడా ప్రతి ఫీల్డ్ లెవెల్లో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క ఫార్మర్ కవర్ చేస్తున్నారు.
ఓకే,
పొరపాటున కూడా అటువంటి అవకాశం లేదని అనుకుంటున్నాము. కొంతమంది ఇప్పటికి ఇందాక చెప్పినట్టుగా ఇంకా కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా సరే నమోదు చేసుకోవాలని కోరుతున్నాం.
రైట్ సార్. ఇంకొకటి ఏంటంటే మన ఈ ఇంటర్వ్యూ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ మధ్యలో కపాస్ కిసాన్, కిసాన్ కపాస్ అనేటువంటి యాప్ను తీసుకొచ్చింది.
ఎస్,
సో అదే తరుణంలో దాని గురించి మనం ముందుగా ముందు ముందు డిస్కస్ చేద్దాం. సో అంతకుముందు ఏముండదంటే మామూలుగా రైతు అమ్ముకునే ముందు ఆధార్ అథెంటికేషన్ అనేది మిల్లు దగ్గర పోయి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉండేది. మరి ఇప్పుడు ఈ యాప్ వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే ప్రాసెస్ చేసుకోవచ్చా సార్? దానికి ఏమన్నా వెసులుబాటు కల్పించింది?
అథెంటికేషన్ విషయం వస్తే ఆధార్ అథెంటికేషన్ విషయం ఎందుకోసం వస్తుందంటే ప్రతి రైతుకి పేమెంట్ విషయంలో ఆధార్ బేస్డ్ పేమెంట్నే ఎంచుకున్నారు సీసీఐ.
Yes sir.
అంటే ఒక రైతుకు ఒకటికి మించి రెండు మూడు నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా ఏ అకౌంట్లో డబ్బులు పడాలనే విషయంలో ఆధార్కి ఒకటే బ్యాంకుకి అది లింక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ లింక్ అయ్యే అకౌంట్ మాత్రం వెళ్తుంది. కాబట్టి ఈ అథెంటికేషన్ అనేది కూడా ముందస్తుగా ఎందుకు తీసుకున్నామంటే రేపు మనం కాటన్ అమ్ముకొని పోయిన తర్వాత అది ఆధార్ లింక్ కాకపోవడము, బయోమెట్రిక్ ఇష్యూ అవడము ఇవన్నీ లేకుండా ఉండడం కోసం మాత్రమే ఆధార్ అథెంటికేషన్ ముందస్తుగా చేస్తున్నాము. ఈ అథెంటికేషన్ విధానంలో కూడా మనకు మూడు రకాల విధానాలు ఉన్నాయి.
ఓకే.
మొదటిది I thumb impression ద్వారా, వేలిముద్ర ద్వారా, సంబంధిత రైతు వేలిముద్ర ద్వారా దాన్ని అథెంటికేషన్ చేసుకుంటాం ఆధార్ బయోమెట్రిక్ ద్వారా.
Yes.
రెండవది ఐరిస్ విధానం, కంటి చూపు ద్వారా కూడా మనకు అవకాశం ఉన్నది.
Okay sir.
అవి రెండు కూడా ఇబ్బంది అయినప్పుడు మనము ఆ సంబంధిత రైతు యొక్క మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా కూడా మనం అథెంటికేషన్ చేసే అవకాశం ఉన్నది.
ఓకే,
సో మూడు విధానాలు కూడా మనకు రైతును గుర్తించడానికి, అథెంటికేషన్ చేయడం కోసం అందుబాటులో ఉన్నది.
రైట్ సార్. మీరు అన్నారు ఒకటి బ్యాంక్ అకౌంట్ విషయంలోనైతే అథెంటికేషన్ అని. సరే, కొన్ని సందర్భాలలో సరే రైతులు ఎళ్ళనో ఎళ్ళకనో క్రాప్ లోన్ విషయంలో వాళ్ళు ఆ బ్యాంక్ ఉంటుంది, మనం ఏదైనా చేంజ్ చేసుకోవడానికి ఏమన్నా వెసులుబాటు ఉండేనా సార్? వెసులుబాటు ఉందా?
ఎస్, దా గత మూడు సంవత్సరాల క్రితం అది ఎడిట్ ఆప్షన్ ఉండే, కానీ ఇప్పుడు సీసీఐ వారు పూర్తిగా ఆధార్ బేస్డ్ అని తీసుకొచ్చి మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెవెల్లో తీసుకొచ్చారు కాబట్టి వారి సూచనలు మనం పాటించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడింది. కాబట్టి ఇది కూడా మూడు సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాము. అథెంటికేషన్ అనేది రైతులకు దాదాపు అవగాహన వచ్చేసింది అందరికి కూడా. అంటే ఏ బ్యాంకులో డబ్బులు పడబోతున్నాయి అనే విషయాన్ని మాత్రం తెలుసుకునే స్థాయికి వచ్చారు. అయినప్పటికీ మరియు మీ ద్వారా తెలియజేసేది అంటే ఇంకా ఎవరైనా తెలుసుకోవాలంటే కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా సరే, ఇంకా ఇతర ప్రచార మాధ్యమాల ద్వారా కూడా మీరు అందరు కూడా ఖచ్చితంగా అతని బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందో చెక్ చేసుకొని ఆధార్కి లింక్ చేసుకోవాల్సిన బాధ్యత మాత్రం రైతు పైన ఉంది.
తప్పనిసరిగా అయితే ఆధార్కు లింక్ చేసుకోవాలి ముఖ్యంగా మొబైల్. ఓకే సార్, ముఖ్యంగా ఇప్పుడు మన పత్తి ఇంటికాంచి వెళ్ళి మార్కెట్ తేవడానికి సరే వాహన ఖర్చులు అయితే రైతు భరించాల్సి ఉంటుంది. మరి సీసీఐకి వచ్చినాక ఏమైనా ఖర్చులు ఉంటాయని రైతుల మధ్యలోనైతే ఉంది సార్ క్వశ్చన్, దానికి ఏమంటారు?
మంచి ప్రశ్న అండి. అదనపు ఖర్చుల విషయంలో అంటే రవాణా ఖర్చులు కాపోను ఇంకా హమాలీ ఛార్జ్ కావచ్చు, లోడింగ్ ఛార్జ్ కావచ్చు, అక్కడ ఏమైనా వెయిటింగ్ ఛార్జ్ అటువంటి ఏమైనా భ్రమలు ఉంటే మాత్రం అటువంటిది ఏం లేదండి. సీసీఐ కొనుగోలు కేంద్రంలో పూర్తిగా రైతుకు ఎలాంటి ఛార్జీలు అవసరం లేదు. పూర్తిగానే ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకు అన్లోడింగ్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఇది గమనించాలి.
ఓకే, సీసీఐకి వచ్చే ముంగట అమ్ముకునే ముందు రైతులు ఎలాంటి దరఖాస్తు పత్రాలను తీసుకురావాలి, ఎట్లా ఉంటుంది?
రైతులు దరఖాస్తు పత్రం కాకుండా మనకు తన యొక్క Aadhaar card, bank account passbook compulsory జిరాక్స్లు తీసుకొస్తే ఇక్కడ వాటిని రికార్డుగా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కంపల్సరీ ఈ రెండు మినహా ఇంకా వేరే తీసుకోవాల్సిన అక్కర్లేదు. ఒకవేళ రైతు రాని పక్షంలో నిజమైన రైతు తను అనారోగ్య రీత్యా లేక ఇతర కారణాల రీత్యా కొనుగోలు కేంద్రానికి అందుబాటులోకి రాలేని పక్షంలో మనకు సీసీఐ వారు ఒక వెసులుబాటు ఏం కల్పిస్తున్నారు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఏంటంటే బ్లడ్ రిలేషన్ అంటే రక్త సంబంధీకులు ఎవరైనా సరే వాళ్ళ తల్లి, తండ్రి లేదా కొడుకు, కూతురు లేదా మనవడు, మనవరాలు ఇట్లా రక్త సంబంధం ఉన్న ఎవరినైనా సరే ఒక అథారిటీ లెటర్ ద్వారా, ఒక అంగీకార పత్రం ద్వారా ఆ రైతు నిజమైన రైతు గుర్తింపించి పలానా వ్యక్తి నా తరఫున వస్తుందని చెప్పి వచ్చినట్టయితే మనకు ఆన్లైన్ సాఫ్ట్వేర్లో కూడా ఆ బ్లడ్ రిలేటివ్ సంబంధించిన రైతు వివరాలు నమోదు చేసుకొని అతన్ని కూడా అనుమతించడం జరుగుతుంది.
ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా. ఓకే ఓకే, అసలు ఈ స్లాట్ బుకింగ్ అనేది మామూలుగా ఈ కిసాన్ కపా ద్వారా వివరాలు ఉంటాయి కదా సార్, రైతులకు లాభమా, ప్రభుత్వానికి లాభమా, ఎవరికి లాభం అసలు?
ప్రభుత్వం ఎప్పుడైనా రైతుల లాభం కోసమే పనిచేస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా.
సార్?
టెక్నాలజీ పెరిగిన కొద్దీ కొత్త కొత్త విధానాలను వస్తుంటాయి. అది మనం మార్పును స్వాగతించాలి. అంటే రైతుల విషయంలో ఇంకా పూర్తి స్థాయిలో అవగాహన రాలేదేమో అనుకో మాత్రం అనిపిస్తుంటుంది.
Yes sir.
కానీ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సీసీఐ వారికి గౌరవ మంత్రి వారి లెటర్ లెటర్ రూపకంగా తెలియజేయడం జరిగింది. ఈ slot booking విధానంలో కొంతమంది చాలా మంది మనకు అన్ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ ఉన్నారు, చాలా మందికి స్మార్ట్ ఫోన్స్ లేవు.
Yes
ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓటీపీ వస్తుంది అంటున్నారు. ఒకవేళ స్మార్ట్ ఫోన్ లేకున్నా అని పక్కనున్న వాళ్ళ పరిచయస్తుల ద్వారా లేకుంటే ఏఈఓల ద్వారా ఇంకెవరి ద్వారా మనకు చేసుకోవచ్చు అని చెప్తున్నాం. అయినప్పటికీ కొంతమందిలో భయం మాత్రం ఉంది. మీరు అన్నట్టుగా ఈ ఓటీపీ చెప్తే మా బ్యాంక్ అకౌంట్ ఏమైనా నష్టపోయే అవకాశం ఉందా, దీన్ని ఆసరాగా చేసుకొని ఎవరన్నా బయట వ్యక్తులు ఏమన్నా నిరుపయోగం చేసే, దుర్వినియోగం చేసే అవకాశం ఉందా అంటున్నారు.
yes sir. ఎస్.
సో దీనివల్ల లాభము అనే విషయం పక్క పెడితే ఖచ్చితంగా టెక్నాలజీ మార్పు, రైతులు అక్కడికి పోయి సెంటర్ దగ్గర వేచి ఉండే విధానానికి స్వస్తి పలకాలనే తను నిర్ధారించుకొని ఏ ఏ జిన్ని మిల్కి అయితే వెళ్ళాలి, ఆ జిన్ని మిల్లో ఆ రోజుకు ఖాళీ ఉందా అనే విషయాలు ఈ యాప్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సదావకాశంగానే భావించాల్సి ఉంటుంది. మార్పు అనేది సహజంగానే ఉంటుంది సాంకేతికంగా అనేది తెలియజేస్తుంది.
ఒక రోజుకి ఇన్ని వాహనాలు ఏమన్నా ఉందా సార్? లిమిట్ ఉందా లేకపోతే?
లిమిట్ విషయంలో మనకు ఆన్లైన్లోనే కనిపిస్తుంటుంది. స్లాట్ బుక్ చేసుకునే విధానంలో ఒక సెంటర్కి ఆ జిన్నింగ్ మిల్ కెపాసిటీ ఒక వెయ్యి క్వింటాలని మనం భావించినప్పుడు స్లాట్ బుకింగ్ విధానంలో ఆ రోజుకి వెయ్యి క్వింటాలకు, ఆ రోజుకి కాదు, దాని కెపాసిటీ మొత్తానికి వెయ్యి క్వింటాలు అయినట్టయితే వెంటనే ఆ జిన్నింగ్ మిల్ యొక్క వివరాలు కనిపించడం ఆగిపోతాయి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో జిన్నింగ్ మిల్ ఉంటుంది. అట్లా రైతు ఏ జిన్నింగ్ మిల్కి వెళ్ళాలని చెప్పి ముందుగానే సూచించుకునే అవకాశం ఉంది. కాబట్టి మనకు టైమింగ్స్ తో ఉంటుంది, డేట్తో ఉంటుంది. కాబట్టి దీనివల్ల అక్కడ పోయి వేచి ఉండే అవకాశం అయితే ఉండదని తెలియజేస్తుంది.
Right sir. గతంలోనైతే ఈ పత్తిని ఏ మిల్లులైనా అమ్ముకునేందుకు వీలు ఉండేది, కానీ ఇప్పుడు కేవలం జిల్లాలోనే ఉన్నట్లుగానైతే మనకు తెలుస్తా ఉన్నది. అది నిజమేనా సార్? ఎంతవరకు వాస్తవము, ఎట్లా, ఎందుకనది?
గతంలో మనకు చాలా సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ఇప్పుడున్న ఆదేశాల ప్రకారం మనకు ఉమ్మడి జిల్లాను క్రైటీరియాగా తీసుకొని, ప్రామాణికంగా తీసుకొని ఉమ్మడి జిల్లాగా ఉన్న రైతులు ఆ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఏ జిన్నింగ్ మిల్ అయినా పోయే విధంగా వెసులుబాటు కల్పించడం జరిగింది.
ఓకే.
అట్లాగే ఇప్పుడు స్లాట్ బుక్ చేసుకునే ముందు రైతులు కూడా తన మొబైల్ నెంబర్లో లాగిన్ అయిన తర్వాత వాళ్ళకు ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క జిన్నింగ్ మిల్ వివరాలు కూడా కనిపిస్తూ ఉంటున్నాయి. కొన్ని సందర్భంలో ప్రత్యేక సందర్భంలో పక్కనున్న జిల్లా రైతులకు కూడా కావాలి, లేదంటే మన జిల్లా రైతులు పక్క పండి జిన్నింగ్ ఉన్న జిన్నింగ్ మిల్ పోవడం కూడా అవకాశం కావాలనేది, అంటే ఉమ్మడి జిల్లా కాకుండా కొత్త జిల్లాలు ఏర్పడిన పక్క పక్కన జిల్లాలకు కూడా కావాలని చెప్పి ఆ రైతులు అడుగుతున్నారు, జిన్నింగ్ మిల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అటువంటి వివరాలను కూడా మేము కొన్ని జిల్లాల నుంచి వచ్చిన దరఖాస్తుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సీసీఐ వారికి పంపేయడం జరిగింది మ్యాపింగ్ కోసమని. ఇంకా కూడా మన జిల్లా కావచ్చు, ఎక్కడన్నా రైతులు ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ విషయంలో పక్క జిల్లా నుంచి పర్మిషన్ కావాలంటే కూడా రైతుల ద్వారానే సరే, లేదంటే జిన్నింగ్ మిల్లు వారైనా సరే మనకు ఏమైనా రిక్వెస్ట్ ఇచ్చినట్టయితే ఆ రిక్వెస్ట్ మనం కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపేయడం జరుగుతుంది.
Right sir. Money ఇప్పుడు మామూలుగా పత్తి అమ్ముకున్నాక ఎన్ని రోజులకు మన రైతుల బ్యాంక్ అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది?
ఎస్, డబ్బుల విషయంలో మనకు హార్డ్లీగా డెబ్బై రెండు గంటల్లో, అంటే త్రీ వర్కింగ్ డేస్లో కంపల్సరీ రైతులకు పడిపోవాలన్న ఉద్దేశంతోనే ఈ సాంకేతిక పరిజ్ఞానం మనం ఉపయోగించుకోవడం జరుగుతున్నది. కాబట్టే ఈ టెక్నాలజీ మార్పు అనేది మీకు వచ్చింది. అంతకుముందు వారము పది రోజులు కూడా పట్టిన సందర్భాలు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడైతే మనకు ప్రొక్యూర్మెంట్ జరిగిన తెల్లవారు నుంచి డెబ్బై రెండు గంటల్లో కంపల్సరీ మనకు రైతు అకౌంట్లకు డబ్బులు పడిపోతున్నాయి. ఒకవేళ బ్యాంక్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాత్రమే ఆగుతున్నాయి తప్ప కానీ, లేదంటే ఖచ్చితంగా డెబ్బై రెండు గంటలు పడిపోతున్నాయి.
పడిన పక్షంలో ఎవరైనా సంప్రదించాల్సిన అవసరం ఉంటుందా సార్?
ఎస్, ఒకవేళ డబ్బులు ఇప్పుడు ఆధార్ బేస్డ్ పేమెంట్ కాబట్టి సీసీఐ వారికి అయితే క్రెడిట్ అవుతుంది, లేకుంటే రివర్స్ అవుతుంది. రివర్స్ వచ్చిన క్రమంలో ఆ బ్రాంచ్ ఎక్కడైతే మనకు ఇప్పుడు మనకు వరంగల్ బ్రాంచ్ ఉన్నది, వరంగల్ బ్రాంచ్ నుంచి మనకు సంబంధించిన సిపిఓలకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సిపిఓ నుంచి ఏఎంసీస్కి మాకు కూడా డిపార్ట్మెంట్కి వస్తుంది. కాబట్టి మేము మిల్లు వాళ్ళు కూడా తెలియజేస్తాము, మిల్లు వాళ్ళు కూడా రైతులకు తెలియజేయచ్చు. లేకుంటే మీరు సంబంధిత మిల్లుని సంప్రదించినా కానీ, సెక్రటరీని సంప్రదించినా కానీ, సీసీఐ అధికారిని సంప్రదించినా కానీ, ఒకవేళ మీ పేమెంట్ డిలే అయింది, రిజెక్ట్ అయిందంటే మాత్రం వివరాలు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది.
రైట్ సార్, ఆల్మోస్ట్ అయితే ఇప్పటి వరకు అయితే రైతుల మదిలో మెలిగే ప్రశ్నలు అయితే మనం మీ ద్వారానైతే నివృత్తి చేసుకోగలిగినామని భావిస్తున్నాం సార్.
ఎస్
ఓకే, ఇంకా లాస్ట్ కు కపాస్ కిసాన్ ఆర్ కిసాన్ కపాస్ ఏదైనా యాప్ గురించి ఒక్కసారి రైతులు స్లాట్ బుకింగ్ చేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు.
ఎస్
ఆ టైంలో కొంతమందికి ఆండ్రాయిడ్ కీప్యాడ్ మొబైల్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఆ పక్షంలో ఏమన్నా ఉందా సార్ అది దానికి?
యా మంచి ప్రశ్న అండి. ఈ కపాస్ కిసాన్ యాప్ గురించి వస్తున్న సందేహాల విషయంలో ఈ మాత్రం కొంచెం నివృత్తి అయితే అనుకుంటున్నాము. దీనివల్ల కపాస్ కిసాన్ యాప్ అనేది మనకు మొబైల్ ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో కావచ్చు, ఐఓఎస్ ఫోన్లో కావచ్చు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది Government of India textile ministry వారు, సీసీఐ వారు.
Okay.
సో ఆ యాప్ను మనము ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న క్రమంలో కంపల్సరీ స్మార్ట్ ఫోన్ అనేది ఉండాల్సిందే, ఐదర్ ఆండ్రాయిడ్ లేకుంటే ఐఓఎస్.
ఓకే.
స్మార్ట్ ఫోన్ ఉన్న రైతులకే మేము వెసులుబాటు కల్పిస్తున్నట్టు లేదు. ఏ రైతైనా సరే, ఎవరి కోసమైనా సరే మనం స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒక రైతు దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నట్టయితే రెండో రైతు దగ్గర లేనైనా సరే అతని తరపున స్లాట్ బుకింగ్ చేసే అవకాశం స్మార్ట్ ఫోన్ వ్యక్తి తీసుకున్నట్టయితే ఓటీపీ మాత్రం అది స్మార్ట్ ఫోన్ అయినా, డిజిటల్ ఫోన్ అయినా, అనలాగ్ ఫోన్ అయినా కానీ ఆ ఫోన్కే నేరుగా ఓటీపీ వస్తుంది.
O T P.
కాబట్టి ఆ ఓటీపీ ద్వారా చెప్పినప్పుడు ఓటీపీ చెప్పగానే ఆ స్లాట్ బుకింగ్ యాప్ అనేది దాని లోపలికి మనం ఎంటర్ అయిపోతుంటాము. అప్పుడు మనకు పీపీబీ నెంబర్, ఖాతా నెంబర్స్ కనిపిస్తుంటాయి.
ఓకే.
ఆ సంబంధిత ఫోన్ నెంబర్ పైన ఎన్ని అయితే ఖాతాలు జమ అయి ఉన్నాయో దాని ప్రకారంగా ఒక ఖాతాను ఎంచుకున్నప్పుడు ఆ ఫోన్ నెంబర్ పైన భార్య ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, ఎన్ని కూడా దానికి అనుసంధానమై ఉన్నదో వాళ్ళన్నీ కూడా మనకు కనిపిస్తుంది. ఎవరి పత్తి అయితే మనం తీసుకెళ్దాం అనుకుంటున్నామో ఆ ఆ పీపీ నెంబర్ మనము ఎంటర్ చేసినప్పుడు దాంట్లో క్రాప్ బుకింగ్ ద్వారా ఎన్ని ఎకరాలు మనకు రికార్డ్ అయ్యిందో అన్ని ఎకరాలు తర్వాత అతనికి అనుమతించబడే పత్తి యొక్క క్వింటాల్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ రోజుకు ఆ రైతు ఎన్ని క్వింటాలు తీసుకుపోతున్నారో అనేది మాత్రం ఒకటి నమోదు చేయాల్సి ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ నమో ముందస్తు నమోదు చేస్తే ఆ జిన్నింగ్ మిల్ వద్ద కెపాసిటీ సరిపోతుందా లేదా అని మనం చూసుకోవడం కోసం పనిచేస్తుంది. కాబట్టి అందాదా ఎన్ని క్వింటాలు తీసుకెళ్తుందో నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇందాక చెప్పినట్టుగా ఖచ్చితంగా అతనికి విజిబుల్ గా ఉన్న జిన్నింగ్ మిల్లలో ఏదైనా జిన్నింగ్ మిల్లు ఎంచుకునే అవకాశం ఉన్నది. అటు పిమ్మట జిన్నింగ్ మిల్లు ఎంచుకున్న తర్వాత తేదీ ఎంచుకునే అవకాశం ఉంటుంది. సీసీఐ వారు ఏడు పని దినాలకు సంబంధించి అన్ని స్లాట్స్ కూడా ఓపెన్ చేసి పెడుతున్నారు.
ఓకే.
ఈ రోజు నుంచి ఏడు స్లాట్ ఉంటాయి, రేపు చూసుకుంటే రేపు నుంచి ఏడు స్లాట్, అంటే కంప్లీట్ గా మనకు ఏడు రోజులు కంప్లీట్ స్లాట్ అనేది ఓపెన్ చేసే ఉంటుంది, హాలిడేస్తో సంబంధం లేకుండా కూడా.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఆ డేట్ని ఎంచుకొని అటు పిమ్మట సమయాన్ని కూడా వాళ్ళు రికార్డ్ చేసుకునే అవకాశం ఉంది, ఈ సమయానికి మేము తీసుకొస్తామని చెప్పి. ఇవన్నీ స్లాట్ బుకింగ్ ద్వారా మీరు చేసుకున్నప్పుడు వెంటనే మీకు ఒక కోడ్ అనేది జనరేట్ అవుతుంది, స్లాట్ బుకింగ్ కోడ్ అనేది. ఈ కోడ్ను నాలుగు అంకెల కోడ్ను మీరు సీసీఐ కొనుగోలు కేంద్రం తీసుకొచ్చినప్పుడు ఆ కోడ్ను మీరు చెప్పినట్టయితే మిగతా కొనుగోలు ప్రక్రియ అంతా కూడా ప్రారంభమవుతుంది.
రైట్. ఇంకొకటి సార్, మామూలుగా మీరు మనం ఇవాళ లెవెన్త్ డేట్ నాడు ఉన్నాం, నవంబర్. ఈ రోజు నేను అమ్ముకోవడానికి సిద్ధమైన, కానీ ఏదో అనివార్య కారణాల వల్ల నేను పత్తి లోడ్ చేయలేకపోయినా, అప్పుడు మరి స్లాట్ను క్యాన్సిల్ చేసుకోవచ్చా లేకపోతే నెక్స్ట్ డే?
ఇది కూడా రైతులకు మంచి తెలియాల్సిన విషయం. ఇది ఇప్పుడున్న మన పద్ధతులలో గైడ్ లైన్స్ ప్రకారంగా ఏం చేస్తున్నామంటే, ఒక రైతు ఒకసారి బుక్ చేసుకోవచ్చు, రెండు సార్లు బుక్ చేసుకోవచ్చు, మూడు సార్లు బుక్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు బుక్ చేసుకోవచ్చు.
Yes sir.
కానీ ఆ రైతు మొదటిసారి బుక్ చేసుకున్నప్పుడు పత్తిని అనివార్య కారణం వల్ల తీసుకురానట్టయితే వెంటనే కంపల్సరీ క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
స్లాట్ బుకింగ్ యాప్లోనే క్యాన్సిల్ బుకింగ్ ఉంటుంది, క్యాన్సిల్ చేసుకోవాలి. ఒకవేళ మొదటిసారి క్యాన్సిల్ చేసుకోవడం మర్చిపోయినా, రెండోసారి బుక్ చేసుకొని క్యాన్సిల్ చేసుకోవడం మర్చిపోయినా కానీ, మూడోసారి బుక్ చేసుకొని పత్తిని తీసుకురాకుండా క్యాన్సిల్ చేసుకుని బుక్ మర్చిపోయినా కానీ అతని నెంబర్ని పూర్తిగా బ్లాక్ చేయడం జరుగుతుంది సీసీఐ వారు.
ఓకే. Okay.
మళ్ళీ వాళ్ళు రావాలంటే సంబంధిత సిపిఓను సంప్రదించి దానికి రిజెక్ట్ వాళ్ళు తీసుకురాకపోవడం గల కారణాలను వివరిస్తూ దరఖాస్తు ఇచ్చినట్టయితే దాన్ని సీసీఐ వారు బ్రాంచ్ మీద సంప్రదించి ఇదంతా ఒక ప్రాసెస్ విధానంలో సాగుతుంది. కాబట్టి రైతులు ముందుగానే గమనించి ఒకవేళ పత్తిని అనివార్య కారణాల వల్ల తీసుకున్నట్టయితే వెంటనే స్లాట్ బుకింగ్ యాప్ నుంచి క్యాన్సిల్ చేసుకోవచ్చు. అట్లా క్యాన్సిల్ చేసుకుని తర్వాత ఎన్నిసార్లు అయినా మీరు మళ్ళీ బుక్ చేసుకునే అవకాశం ఉంది.
Okay sir. ఇంకొన్ని పరిస్థితులు ఏం జరుగుతుందంటే ఒక ఒక రైతుకు మూడు ఎకరాల భూమి ఉంది సార్. ఆ మూడు ఎకరాలనే ఎందుకంటే చిల్లి పెట్టి చిల్లి అని సరే ఏ వాళ్ళు నమోదు చేసిందా లేకపోతే ఈయననే చెప్పిండా అట్లా జరుగుతుంది. కానీ రైతు వేసింది పత్తి. అప్పుడు అప్పుడు మరి ఎట్లా సార్, ఏమైనా మార్చుకునేటానికి ఉంటుందా వీలు?
అటువంటి పరిస్థితుల్లో మాత్రం క్రాప్ బుకింగ్ నే ప్రామాణిక తీసుకున్నాం.
ఆల్రెడీ డాటా అంతా ఫ్రీజ్ అయినప్పుడు.
ఎస్, డేటా ఫ్రీజ్ అయిన తర్వాత మాత్రం ఇంకా దాన్ని మనం మార్పు చేసుకునే అవకాశం అయితే లేదు. పూర్తిగా వ్యవసాయ శాఖ అధికారులకు పూర్తిగా అవకాశం కల్పించి ఉన్నాం కాబట్టి రైతులైనా సంబంధిత వ్యవసాయ శాఖ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ని సంప్రదించండి ముందస్తుగా. కానీ ఒకసారి దాన్ని ఫ్రీజ్ అయ్యి అని లాక్ అయిందంటే మాత్రం దాన్ని మళ్ళీ మార్పులు చేసే అవకాశం అయితే లేదు.
లేదు. మీరు మీ తరపున ఏమన్నా రైతులకి ఏమన్నా ఫైనల్ టచ్ ఏమన్నా చెప్తే చెప్పండి.
మన జిల్లా రైతులకు, ముఖ్యంగా భూపాలపల్లి జిల్లా రైతులకు లేదా ఇతర పత్తి రైతులకు కూడా ముఖ్య సలహా మీకు సూచన అనుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు పత్తి పండిస్తున్నారు, అందరు కూడా మీకు పత్తి పంట ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా తీయాలి, ఏ విధంగా అమ్ముకోవాలనే విషయం అయితే అవగాహన ఉంది. దురదృష్టవశాత్తు మనకు వచ్చే వాతావరణ మార్పుల వల్ల, మనకు చెడిపోయిన పత్తి కూడా వస్తున్నది. దయచేసి సీసీఐ వారికి అమ్ముకునే ముందు మీరు మంచి పత్తిని చెడు పత్తిని రెండు కలపకండి. ఎందుకంటే సీసీఐ వారు నాణ్యత ప్రమాణాలు పాటించి తేమ శాతంని కావచ్చు, ఇతర నాణ్యత ప్రమాణాలు అంటే దాని పరిపక్వత లేకపోవడము, ఇమ్మెచ్యూర్డ్, అట్లాగే రంగు మారడము, డిస్కలర్డ్, ఇటువంటి ఆ నాణ్యత ప్రమాణాలు కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని తేమ ఒకటే కాదు మిగతా నాణ్యత ప్రమాణాలు కూడా వారి శాతానికి లోబడి ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజెక్ట్ చేస్తారు. కాబట్టి మీరు ముందుగానే మంచి పత్తిని వేరుగా తీసుకొచ్చి అమ్ముకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. తేమ శాతాన్ని గుర్తుంచుకోండి. ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉంటే మాత్రమే కొనుగోలు చేస్తారు. పదమూడు శాతం నుంచి పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను తీసుకొచ్చి అక్కడ కటింగ్ అయినా మేము ఒప్పుకుంటాము అటువంటి మాత్రం ఆలోచన పెట్టుకోవద్దండి. అది కటింగ్ చేయడం అనేది ఎక్కడా లేదు. పన్నెండు శాతం వరకు ఉంటే మాత్రమే తీసుకుంటారు. పన్నెండు శాతం మించి ఉంటే మాత్రం మళ్ళీ వాపస్ వెళ్ళి మీరు ఆరబెట్టుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి ముందే గమనించాలి. అట్లాగే ఇందాక చెప్పినట్టుగా రైతులు వచ్చే ముందు తప్పకుండా తమ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ పుస్తకం జిరాక్స్ కాపీ తీసుకురండి. బ్యాంక్ అకౌంట్ పుస్తకం మ్యాండేటరీ కాదు, అయినప్పటికీ మా రికార్డు పరంగా ఉండాలని కోసం మాత్రం కోరుతున్నాము. ఆధార్ కార్డు మాత్రం, పట్టాదారు పాస్బుక్ మాత్రం జిరాక్స్లు తీసుకురావాలని కోరుతున్నాము.
Okay sir, thank you so much sir. ఎందుకంటే ఇది మనం సరే లేట్గా చేసినా కూడా లేటెస్ట్గా అయితే ఉంది సార్. ఎందుకంటే చాలా మంది రైతులకు ఈ వాళ్ళ మధులలో అయితే ఈ ప్రశ్నలు అయితే మెలుగుతున్నాయి.
ఎస్ ఎస్ ఇది ఈ సంవత్సరంకే కావచ్చు, వచ్చే సంవత్సరం కావచ్చు, ఎప్పటికైనా ఈ పత్తిలో వచ్చే సూచనలు సాంకేతికంగా మార్పులు వస్తాయి కావచ్చు, కానీ జనరల్గా ఫండమెంటల్ రూల్స్ అని ఇవే ఉంటాయి కాబట్టి ఇది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.
Right sir, thank you sir. మంచి విషయాలు మా రైతులకైతే తెలియజెప్పినందుకు, మీ టైంను కూడా మాకు కేటాయించినందుకు కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir.
Thank you అండి. రైతుల కోసం మీరు చేస్తున్న కృషికి మీకు ముందు ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you thank you
Thank you sir, thank you. So చూసారు కదా రైతు సోదరులారా, సరే సీసీఐకి పత్తి అమ్ముకునే రైతులు ఏదైతే ఉన్నదో వాటికి అందరికీ కూడా సార్ అయితే ఆ సందేహాలను అయితే నివృత్తి చేశారు. ప్రతి ఒక్క రైతుకు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ కంటెంట్ అనేది, ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో సార్ చెప్పినట్లుగానే అన్ని సలహాలు సూచనలు పాటిస్తూ ఆ యొక్క సీసీఐ మిల్లుకు వెళ్ళి ఆ యొక్క పత్తిని అమ్ముకొని మీరు లాభాల బాటలో ముందుకు సాగాలని కూడా మేమైతే కోరుకుంటున్నాం. ఈ యొక్క కిసాన్ కపా కపాస్ యాప్ గురించి కూడా మీరు సార్ అయితే చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీరు క్షుణ్ణంగా వినండి. మీకు తెలియని పక్షంలో మీ సంబంధిత అధికారులు ఎవరున్నా కూడా, అంటే వ్యవసాయ శాఖ అయినా కూడా, మార్కెటింగ్ శాఖ అధికారులను కూడా అడిగి తెలుసుకొని బుక్ చేసుకొని పోండి. దానికి సంబంధించి అయితే సార్ కూడా పత్రాలు అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియో ప్రతి ఒక్క రైతు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో చూస్తూ ఉండండి Evusam T V. Thank you so much sir. One second, thank you sir.
thank you అండి.